హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఈరోజు టాపిక్ ఏంటంటే సుహర్ష్కి స్క్రీన్ టైం ఎట్లా మాన్పించిన అనేది ఈ వీడియో అనమాట. చాలామంది అడిగారు కదా ఎట్లా మాన్పించారు. ముందే చెప్తానా, స్క్రీన్ టైం మాన్పించడం అంటే ఏదో మ్యాజిక్ మంత్రాలు అట్లా ఏం ఉండదు. ఏదో ఒక మంత్రం చెప్పేచ్చనే దన్నని వాళ్ళు టీవీ చూడకోకుండా మానుకొని బుద్ధిగా అన్నం తినడం అట్లా ఏముండదు. కొంచెం ఛాలెంజ్గానే ఉంటుంది, వాళ్ళకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది, మనకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది. ఒక రెండు వారాలు అయితే ఫుల్ బాగా ఏడవడాలు, ఫుడ్ తినకపోవడాలు అట్లా ఉంటాయి. దాని తర్వాత మెల్లమెల్లగా దారికి వచ్చారనమాట. కొంచెం ఓపిక్గా ట్రై చేసినామంటే సక్సెస్ అవుతాము, ముందే చెప్తానా. And kid to kid different ఉంటాడండి. ఒక పిల్లోనికి ఒకటి ఇష్టము, ఒక పిల్లోనికి ఒకటి ఇష్టం అనమాట. కొంతమంది ఫిజికల్లీ యాక్టివ్ ఉంటారు, కొంతమంది మామూలుగా మెంటలీ ఏమన్నా యాక్టివిటీస్ చేపించే యాక్టివ్గా ఉంటారు. సో పిల్లోళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి కూడా మారుతూ ఉంటుంది. ఎగ్జాక్ట్గా నేను ఏదైతే ట్రై చేసినానో అదే మీ పిల్లలకు కూడా యూజ్ అవుతుంది అని నేను చెప్పలేను. ఎందుకంటే చెప్పినాను కదా, పేరెంటింగ్ టు పేరెంటింగ్ డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే నా వర్క్ స్కెడ్యూలు, నా ఇంట్లో టైం టేబుల్ నాది వేరే ఉండొచ్చు, మీది వేరే ఉండొచ్చు. కాబట్టి ఒక రెఫరెన్స్ లాగా తీసుకోండి, అంతేగాని హండ్రెడ్ పర్సెంట్ ఇట్లే ట్రై చేయండి సక్సెస్ అవుతారు అని మాత్రం నేను చెప్పను. ఒక రెఫరెన్స్ లాగా తీసుకొని మీ కిడ్ ఇంట్రెస్ట్ని బట్టి వాళ్ళు ఎట్లా ఎంగేజ్ అవుతున్నారు, ఇప్పుడు స్క్రీన్ టైం లేకోకుండా వాళ్ళని మీరు ఎట్లా ఎంగేజ్ చేయగలరు, వానికి ఏం ఇంట్రెస్ట్ ఉంది, అట్లా ఇంట్రెస్ట్గా ఏ ఫుడ్ తింటున్నారు, ఇట్లా ఇవన్నీ క్యాల్కులేట్ చేసుకొని కొంచెం వాళ్ళతో వర్క్ చేసినారంటే సక్సెస్ అవుతామండి. సో సుహర్ష్కి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను స్క్రీన్ టైం అయితే మాన్పియాలని అనుకున్నాను అనమాట. జస్ట్ స్క్రీన్ టైం మాన్పియాలి అంటే కొన్ని మనము ఫస్ట్ మనము అనలైజ్ చేయాలి పిల్లల నుంచి, వాళ్ళకి ఇష్టమైన తిండి ఏంటి అంటే పండ్లల్లో ఫ్రూట్ ఫ్రూట్స్లో ఏం బాగా తింటాను నోట్ చేసుకోండి. తర్వాత స్నాకింగ్ అంటే ఎక్కువ హై షుగర్ కాకోకుండా మామూలుగా ఉంటాయి కదా కొంచెం లో షుగర్ బిస్కెట్స్ అట్లాంటివి కానీ అట్లా అవి కొంచెం పక్కన. తర్వాత ఇంట్లోనే హెల్దీ స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటాం కదా మనము. ఇప్పుడు సుహర్ష్ అయితే నువ్వులుంట తినేవాడు, బాదం హల్వా తినేవాడు, అట్లా క్యారెట్ హల్వా కానీ తక్కువ షుగర్ వేసి అంటే బెల్లం కానీ హనీ కానీ డేట్స్ కానీ వేసి కొన్ని కొన్ని స్వీట్స్ చేస్తాం కదా, ఆ కొన్ని స్నాక్స్ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే ఎనర్జీ కోసం ఓన్లీ అన్నము ఇవే కాదు, ఇట్లా హెల్దీగా తిన్నా కూడా సరిపోద్ది. అంటే మొత్తం లాంగ్ టైం గురించి చెప్పట్లేదు నేను, జస్ట్ ఏదైతే ఈ స్క్రీన్ టైం మాన్పించే జర్నీ ఉందో ఆ జర్నీలో వాళ్ళు పోషకాలు కోల్పోకోకుండా, అట్లే వాళ్ళు వెయిట్ లాస్ అవ్వకోకుండా అట్లా మేనేజ్ చేయనీకి ఈ ఆప్షన్స్ చెప్తానా, అంతే తప్ప ఇంకా లైఫ్ లాంగ్ ఇదే కాదు. అట స్టెప్ బై స్టెప్ వాళ్ళని మార్చుకుంటూ రావాలి. అట్నే ఏజ్ టు ఏజ్ డిఫరెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎయిటీన్ మంత్స్ ఉంటుంది కదా, ఎయిటీన్ మంత్స్ టూ ఇయర్స్ పిల్లోళ్ళు అండ్ బ్రెస్ట్ మిల్క్ తీసుకునే పిల్లలు, ఫార్ములా మిల్క్ తీసుకునే పిల్లలు, వాళ్ళని ఒకలాగా ట్రీట్ చేయాలి.
ఓన్లీ ఫుడ్ మీదే ఆధారపడి ఉంటారు కదా పిల్లోళ్ళు. మిల్క్ ఇంకా మానేసి ఉంటారు, జస్ట్ నార్మల్ చిన్న కప్పుతో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ అట్లా తాగేసి మిగతాదంతా ఫుడ్ మీదే ఆధారపడి ఉంటారు. పెద్ద పిల్లోళ్ళు అంటారు కదా, వాళ్ళని ఒకలాగా ట్రీట్ చేయాలి, ఫైవ్ ఇయర్స్ పిల్లలను ఒకలాగా ట్రీట్ చేయాలన్నమాట. అట్లా ఏజ్ని బట్టి కూడా ఇట్లా మనము ప్రయత్నించే ఎక్స్పీరియన్స్ అనేది మారుతూ ఉంటుంది. ఇప్పుడు సుహర్ష్కి టూ అండ్ హాఫ్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను స్క్రీన్ టైం మానిపించేదాన్ని. అప్పుడైతే వాడు ఓన్లీ వన్ టైం మిల్క్ తీసుకునేవాడు, ఇంకా మిగతా టైంలో మిల్క్ తీసుకునేవాడు కాదు. వాడికి నేనేం చేసినానంటే ఫస్ట్ చెప్పినాను కదా, వాడికి ఇష్టమైన ఫుడ్లు ఏంటో ఫస్ట్ నేను నోట్ చేసుకొని తర్వాత హెల్దీ స్నాక్స్ కొన్ని ప్రిపేర్ చేశాను. తర్వాత ఫ్రూట్స్, రకరకాల ఫ్రూట్స్, ఇట్లా చాలా రకాల ఫుడ్ అనేది దగ్గర పెట్టుకున్నాను. దాని తర్వాత ఫస్ట్ మార్నింగ్ మీల్ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది కదండి, పొద్దున పొద్దున్నే పాలైతే ఇచ్చేదాన్ని కాదు. ఎందుకంటే పాలు ఇంకా నిమ్మలం ఉంటుంది కదా, మందం చేసినట్టు చాన్సేపు అయినా కూడా తినకోకుండా ఉండగలరు పాలు తాగినారంటే పెద్ద అయ్యే కొద్దీ. అందుకోసమని మార్నింగ్ పాలైతే చిన్నగా స్కిప్ చేసినాను అనమాట. ఇట్లా హెల్దీ స్నాక్స్ అవి ఎంత తింటారు, తింటే కొంచెం తింటారు, మళ్ళీ రొంచేపు ఆడినారంటే మళ్ళీ ఆకలేస్తుంది కదా, అందుకోసమని ఈ స్నాక్స్ కొంచెం కొంచెం ఇవ్వడము స్టార్ట్ చేశాను అనమాట. దాని తర్వాత ఫస్ట్ మీల్ ఏదైతే అది ఉందో అది మంచిగా అన్ని పోషకాలు ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలి మనము. ఇప్పుడు ఇది కిచిడీస్ ఉంటాయి, వెజిటేబుల్స్ వేసి, ఇప్పుడు కందివేళ్ళు వేసి ఇట్లా వేసి కిచిడీలు చేసుకుంటాం కదా, అట్లా కిచిడీ టైప్ కానీ, అట్లే ఇప్పుడు దోశ చేసాను అనుకో, దోశలో కొంచెం నట్స్ పౌడర్ ఉంటానులా, నట్స్ పౌడర్స్ అన్నీ పక్కన పెట్టుకునేదాన్ని, కొంచెం నట్స్ పౌడర్ మిక్స్ చేసి ఎగ్గు కానీ అట్లా వేయడము, వెజిటేబుల్స్ క్యారెట్ తురుము కానీ స్పినాచ్ కానీ అట్లా వేయడము, దోశ ఇడ్లీ వేస్తే ఇట్లా చేయడము, ఇట్లా ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ముందే పెట్టుకుంటా. ఇంక ఇప్పుడు ఫుడ్డు నేను ఆఫర్ చేసినాను అనుకో సుహర్ష్కి, ఇంక వాడు ఖచ్చితంగా స్క్రీన్ టైం కావాలని ఏడుస్తాడు కదా. ఏడ్చేటప్పుడు నేను ఫోర్స్ చేయను, బలవంతంగా తిను అని ఫోర్స్ చేసేదాన్ని కాదు. ఓకే స్క్రీన్ టైం రావట్లేదు, ఫోన్లు పనిచేయట్లేదు, స్క్రీన్లు పనిచేయట్లేదు ఇట్లా అంటే ఆ ఏజ్లో వాడికి అర్థమయ్యేది కదా. సో టీవీ ప్లగ్స్ బీకేసి ఫోన్కి స్విచ్ ఆఫ్ చేయడము, నెట్ ఆపేయడము ఇట్లా చేసేసి ఫోన్ వర్క్ కాలేదు, టీవీ వర్క్ కావట్లేదు, బువ్వ తినకపోతే ఇట్లా అవుతుంది ఇట్లా చెప్పడం స్టార్ట్ చేసిన. ఫస్ట్ రోజు అయితే నేను ఏం చెప్తానో వాడు ఇన్ను కూడా వినలేదు, ఏడవడమే ఏడవడం అనమాట. అయినా కూడా ఫుడ్ అయితే ఇచ్చేదాన్ని కాదు, టీవీ ఆపేసేదాన్ని. ఓకే తినకపోతే మళ్ళీ అని పక్కకు పెట్టేసేదాన్ని. ఏమి ఫోర్స్ చేసి బంగపోయి గారాబం చేసి ఇట్లా ప్యాంపర్ చేసి వాళ్ళు ఎన్నికిత్తే పడి తినిపించి అట్లా చేసేదాన్ని కాదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమవుతుంది ఎట్లా తిరిగి వీళ్ళు ఇంకా నేను తినేంత వరకు నేను ఏం చెప్పినా చేస్తారు అనేసి వాళ్ళకి అర్థమవుతుంది. అట్లా కాకోకుండా ఓకే వాడు తినకపోయినా మనం ఇంట్రెస్ట్ లేదు వాని మీద ఇంట్రెస్ట్ చూపించకూడదు అనమాట. నేను తినకపోయినా వీళ్ళు నన్ను కేర్ చెయ్యట్లేదు అని వాళ్ళకి అర్థం కావాలి. అందుకోసమే నేను ఫుడ్ అయితే ఆఫర్ చేసేదాన్ని కాదు, పక్కన పెట్టేసేదాన్ని. ఫస్ట్ ఇంకా మీల్ ఏంటంటే అట్లా చూసేదాన్ని ట్వెల్వ్ వరకు. ఇంకా వాడు ఎంత ఏడ్చినా డైవర్ట్ చేసి బొమ్మలు చూపించి, అంటే బొమ్మలు అంటే టాయ్స్ ఉంటాయి కదా, టాయ్స్తో ఆడిపీడాలు, లేకుంటే ఇది చూడు అది చూడు అని ఎంగేజ్ చేయడాలు. ఇప్పుడు నేను కుకింగ్ చేసుకుంటాను నేను అనుకో, ఆ వెజిటేబుల్స్ ఇచ్చి ఇవి తుంచు అవి తుంచు, ఇట్లా నేను ఏ పని చేచ్చే వాడికి ఆ పనిలో కొంచెం యాక్టివిటీలు ఇవ్వడాలు అట్లా చేసేదాన్ని. వాడు అట్లా డైవర్ట్ అయ్యేవాడు. బాగా ఏడ్చేటప్పుడు అయితే అట్లా డైవర్ట్ అయ్యాడు. కానీ ఒక్కొక్క టయానికి బాగా గుర్తొచ్చి నాకు టీవీనే కావాలని ఏడ్చే టైంలో నేను ఏం చేశానంటే వాడిని బుజ్జగీడాలు ప్యాంపర్ చేయడాలు చేసేదాన్ని కాదు. టీవీ అయితే పని చేయట్లేదు, నువ్వు చూడకూడదు టీవీ, ఏడ్చినా పర్లేదు అనేసి వాడిని పట్టించుకోకుండా నా పని నేను చేసుకునేదాన్ని. అట్లా ఆఫ్టర్నూన్ ఒకటి వరకు చూసానండి. మార్నింగ్ నుంచి ఒకటి వరకు ఇంకా వాడు ఏం తినకపోయినా పర్లేదు, జస్ట్ ఆఫర్ చేస్తా. చెప్పినాను కదా ముందు హెల్దీ మీల్ చేసి పెట్టుకుంటానని, అది మాత్రమే ఇచ్చాను అనమాట. తింటావా తినవా, తింటావా తినవా అనేసి ఎన్నిసార్లు అయినా కూడా ఇస్తాను. వాడు వద్దు అన్నాడంటే ఫోర్స్ అయితే చేయను, బలవంతంగా పెట్టడాలు అట్లా ఏం చేయకుండా తీసుకుపోయి మళ్ళీ పక్కకు పెట్టేసేదాన్ని. వీన్ని ఇంకా వేరే యాక్టివిటీస్లో ఇట్లా అట్లా టాయ్స్తో కానీ నేను పాడడం కానీ ఆడడం కానీ ఇట్లా వాడిని డైవర్ట్ చేసేదాన్ని. అట్లా ఒకటి వరకు చూసేదాన్ని. అట్లా మూడు నాలుగు రోజులు ఒకటైనా కూడా తినేవాడు కాదు. అప్పుడు ఏం చేసేదాన్ని అంటే బాగా ఆకలేచ్చంటది కాబట్టి వానికి హెల్దీ స్నాక్స్ ఇట్లా క్యారెట్ హల్వా కానీ, బాదం హల్వా కానీ, నువ్వులుంట కానీ, ఏమన్నా బనానా ఫ్రూట్స్ ఉంటాయి కదా ఫ్రూట్స్ కానీ, వాడు ఏం బాగా తింటాడో ఆ స్నాక్స్ కొంచెం ఇచ్చేదాన్ని. అదేంటంటే టీవీ లేకుండా తింటాడనమాట స్నాక్స్. సో అవి తినేవాడు. అట్లా ఒక త్రీ వరకు ట్రై చేసేదాన్ని. వన్ టు త్రీ మూడు రెండు గంటలు ఉంటాయి కదా, ఇవి కూడా ఏం హెల్దీ ఫుడ్డే కదండి, బాగా మంచి క్యాలరీస్ కూడా ఉంటాయి వాటిలో. కాబట్టి అది తినేవాడు, మళ్ళీ ఇట్లే ఆడుకునేవాడు. మధ్యలో బాగా ఏడ్చేవాడు. ఒక్క టెన్ డేస్ వరకు బాగా ఏడ్చేవాడు. నాకైతే తలనొప్పి కూడా వచ్చేది, నేను ఏడ్చేదాన్ని కొన్నిసార్లు అన్నీ హ్యాండిల్ చేయలేక. అయినా కూడా గివ్ అప్ ఇవ్వకోకుండా ఓకే టీవీ పెట్టే ప్రసక్తే లేదు అనేసి ఇట్లే డైవర్ట్ చేసేదాన్ని. మరీ ఎక్కువ ఇంకా అవుట్ ఆఫ్ కంట్రోల్ ఇంకా గుక్క పెట్టి ఇంకా గొంతు ఎండిపోయేలాగా ఏడుస్తారు చూసినావా ఒక్కొక్కసారి వినుకోకుండా. అప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ ఇట్లా చూపించేదాన్ని. గంటలు గంటలు కాకోకుండా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ చూపించేదాన్ని. అప్పుడు కూడా ఫుడ్ ఇవ్వను, వాడు ఫుడ్ అడుగుతాడు టీవీ చూపించేటప్పుడు. ఆమ్ తింటా అంటే ఆమ్ లేదు నాన్న, టీవీ ఆపేచ్చేనే ఆమ్ తినాలి, లేకుంటే లేదు అనేసి బాగా ఏడ్చి సతాయిచ్చేవాడు. అయినా కూడా ఫుడ్ పెట్టేదాన్ని కాదు. చూచే టీవీ చూడు, లేకోకుంటే ఆమ్ తిను, ఆమ్ తిన్నావంటే టీవీ ఆపేచ్చా, టీవీ చూసినావంటే ఆమొద్దు, ఇట్లా స్ట్రిక్ట్గా ఉన్నాను అనమాట. చెప్పి ఒకటి రెండు వరకు మ్యాక్స్ మధ్యాహ్నం వరకు చూస్తా. అప్పటికల్లా కూడా ఇంకా మారం చేస్తా అన్నాడు అంటే చెప్పినాను కదా ఫస్ట్ పది రోజులు ఇంకా స్క్రీన్ టైం పెట్టి ఆ మీల్ అయితే తినిపించేదాన్ని. ఆ మీల్ కూడా మంచిగా నెయ్యి, వెజిటేబుల్స్, పప్పు, బువ్వ ఇట్లా అన్నీ కలిపి ఉండే మీల్ వండేదాన్ని, అది తినిపించేవాడిని. దాన్ని మళ్ళీ సాయంత్రం వరకు ఇదే, ఇంకా టీవీ పెట్టేది ఏమి ఉండదు. మధ్య మధ్యలో ఏడ్చినప్పుడు కొంచెం కొంచెం స్నాక్స్ ఇచ్చి ఆడిపించుకుంటా ఉంటా. డిన్నర్ ఎయిట్ థర్టీ నైన్ వరకు చూస్తానన్నమాట. సేమ్ ఇదే ప్రాసెస్ రిపీట్ అవుతా ఉంటుంది. వాడు ఒక పక్క ఏడుచు అంటాడు, అయినా కూడా అన్నం పెట్టేదాన్ని కాదు, పక్కకు పెట్టేదాన్ని. ఓకే అన్నం వద్దా, పక్కకు పెట్టేదాన్ని. ఇట్లా ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ చేశాను అనమాట. ఏడుచాన్నా కూడా వాడు ఎంత ఏడ్చినా అన్నం అయితే ఇయ్యను, డైవర్ట్ చేసి వేరే ఆటల్లో పెట్టేదాన్ని. తర్వాత ఒక టైం పెట్టుకున్నాను కదా, చెప్పినాను కదా, ఒక టైం పెట్టుకున్నా ఆ టైం వరకే. ఆ టైం కల్లా వాడు ఇంకా తినలేదు అంటే ఇట్లా హెల్దీ స్నాక్స్ ఇవ్వడము. ఇంకా లేదు రోజంతా వాడు ఒక మీల్ కూడా తినలేదు అంటే అప్పుడు కొద్దిసేపు టీవీ పెట్టి ఏదైతే నేను హెల్దీగా మంచి హై క్యాలరీ ఫుడ్ ప్రిపేర్ చేసినానో అది తినిపించేదాన్ని. ఇట్లా ఒక ఫైవ్ సిక్స్ డేస్ చేసినాను అనమాట. ఫైవ్ సిక్స్ డేస్ మామూలుగా రచ్చ చేయలేదు. ఇంకా దాని తర్వాత కొంచెం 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 అలవాటైంది. ఓకే టీవీ ఏదో అయింది, ఫోన్లకి ఏదో అయింది, ఇట్లా అలవాటయ్యి కొంచెం కొంచెం ఆ ఫుడ్ తినడం అలవాటు చేసుకున్నాడు వాడే. ఒక వారం అయిన తర్వాత బాగా ఆకలేసి అంటది కదా, ఇంకా నేను ఏమి ఇవ్వను కదా. అప్పుడు చిన్నపిల్లోడు ఫ్రిడ్జ్లో ఓపెన్ చేసి తీసుకునేవాడు కాదు, ఇంకా వేరే పర్సన్స్ కూడా ఉండరు కదా గారాబం చేసి పెట్టనీకి. ఇంట్లో వాళ్ళకు కూడా చెప్పండి, వాడు ఏడ్చినా పర్వాలేదు గారాబం చెయ్యొద్దని. అట్లని మరీ పస్తులు పెట్టాకండి, చెప్పినాను కదా హెల్దీ స్నాక్స్ ఇట్లా మధ్య మధ్యలో పెట్టడము, మధ్యాహ్నం కల్లా తినలేదంటే అప్పుడు కొంచెం పెట్టడము, అట్లా స్టెప్ బై స్టెప్ మాన్ మానిపించుకుంటా రావాలి. ఒకేసారి మొత్తం ఎండగట్టినారంటే మళ్ళీ వాళ్ళు వెయిట్ లాస్ అయిపోవడాలు ఇంకా చాలా జరుగుతాయి. కాబట్టి ఈ ప్రాసెస్ ఫాలో అట్లా ఒక వారం ఫాలో అయినా నెక్స్ట్ సెకండ్ వారానికల్లా ఒక మీలన్నా తినేవాడు వాడే, ఏడ్చుకోకుండా. పొద్దున్న లేచనే బాగా ఆకలేసేది, ఎందుకంటే ఫుడ్ మొత్తం కొంచెం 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 తగ్గిపోయింది కదా. అప్పుడంటే టీవీ చూసేటప్పుడు ఇంకా వాడు ఎంత తింటున్నాడో వాడికి అర్థమయ్యేది కాదు, నేను వాడు తింటున్నాడు కదా అని పెట్టేదాన్ని. కాబట్టి అప్పుడు ఎక్కువ ఫుడ్ తిని ఇప్పుడు వానికి ఇంట్రెస్ట్ ఉండేటప్పుడే తినేవాడు కాబట్టి ఆకలి టైం టు టైం వేయడం అలవాటు అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంత కావాలనో కాన్షియస్తో తిన్నారనుకో వాళ్ళ పొట్ట సరిపోయమైనే తింటారు కాబట్టి టయానికి తినడం అలవాటు చేసుకుంటారు. రెండో వారం ఏంటంటే ఒక పూట వాడు పొద్దున్నే బాగా ఆకలేసేటప్పుడు తినేవాడు, ఆకలి అయినప్పుడు ఇట్లే మారం చేసేవాడు, టీవీ కావాలా అద్ది ఇద్ది అనేసి. అయినా కూడా నేను ఇచ్చేదాన్ని కాదు, సేమ్ ప్రాసెస్ ఫాలో అయినాను అనమాట. ఇంకా దాని తర్వాత మెల్లమెల్లగా కుకింగ్, ఇప్పుడు నేను కుక్ చేస్తా అంట కదా, వాడికి ఆ ఇంట్రెస్ట్ తెప్పించినాను అనమాట. ఇప్పుడు ఆమ్లెట్ వేసేటప్పుడు వాని చేతికే స్పూన్ ఇచ్చి ఎగ్గు పగలగొట్టి ఇట్లా కల్లిప్పమని చెప్పడాలు, కొంచెం సాల్ట్ యాడ్ చెయ్యి, పెప్పర్ యాడ్ చెయ్యి, ఇట్లా చేయాలి ఫుడ్, ఇది చాలా రుచిగా ఉంటుంది నాన్న, ఇట్లా ఆ ఇంట్రెస్ట్ తెప్పించినాను అనమాట ఫుడ్కి. అంటే ఇప్పుడు దోశలు వేసినామనుకో, దోశల్ని దోశలు వేస్తాం కదా, దోశలు కానీ అవి కలర్ఫుల్గా కొంచెం బీట్రూట్ కానీ క్యారెట్ కానీ ఇట్లా కలిపినప్పుడు కలర్ కలర్స్ వస్తాయి కదా, ఆ కలర్ కలర్లో షేప్స్ కానీ ఇట్లా బన్నీ షేపు దోశ కానీ అట్లా రకరకాల బొమ్మల రూపంలో ఫుడ్ వేసి వాడికి ఇంట్రెస్ట్ తెప్పించిన తినేలాగా. ఆ కలరు ఆ షేప్స్ చూసేలోపు వాడికి తినాలని ఇంట్రెస్ట్ వచ్చేది, గమ్ముగా కూర్చొని ఆడుకుంటా తినేవాడు అనమాట. ఇట్లా ట్రై చేసిన సెకండ్ వీక్ అంతా ఇట్లా ట్రై చేసినాను అనమాట. కొత్త కొత్త ఫుడ్లు చేయడాలు, ఇప్పుడు దోశ ఇడ్లీస్ ఉంటాయి, కొంచెం కలర్ఫుల్గా చేసి బొమ్మల్లాగా కట్ చేయడాలు, అవి స్టార్సు సర్కిల్స్ అవి ఉంటాయి కదా అట్లా కట్ చేయడాలు, దోశ వేస్తే బొమ్మల్లాగా వేయడాలు. ఇంకా healthy snacks same carrot halwa, బాదం హల్వా, ఇవి నువ్వులుంటలు, ఇంకా ఇట్లా రకరకాల హెల్దీ స్నాక్స్ కొత్త కొత్తవి ట్రై చేయడము. ఇప్పుడు మిల్క్ తాగినాడంటే మిల్క్లోనే కొంచెం నట్స్ పౌడర్ యాడ్ చేయడము, ఇట్లా ట్రై చేసేదాన్ని. ఒకే ఒకే మీల్ తింటాడు కదా, ఆ మీల్ ఆ మీల్లోనే వెజిటేబుల్స్, నట్స్ పౌడరు, నెయ్యి, ప్రోటీన్ అన్నీ ఉండేలాగా చూసుకోవడము. ఇట్లా సెకండ్ వీక్ అంతా జరిగిందనమాట. వాడు ఎంత ఏడ్చినా వానితో పాటు నేనైనా ఏడుచ్చా కానీ వాడికైతే టీవీ పెట్టే ప్రసక్తే లేకోకుండా ఇట్లా యాక్టివిటీసు నేను పాడడాలు. ఒక్కొక్కసారి ఇంకా మధ్య సెకండ్ వీక్ వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి ఏడ్చేవాడు కదా, ఏడ్చేటప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే టీవీ పెట్టుకోకుండా నేనే రైమ్స్ పాడేదాన్ని అనమాట. నేనే రైమ్స్ పాడతా తినిపించేదాన్ని. అప్పుడు వాడు ఆ రైమ్స్ వింటా తినేవాడు. అట్లే అట్లే ఇట్లా కుకింగ్ వైపు మళ్ళీ ఇచ్చినాను అనమాట. నేను ఏ పని చేస్తే వాడికి ఆ పనిలో ఇంట్రెస్ట్ చూపించాలు, ఆ ఫుడ్ ఇంట్రెస్ట్గా చెయ్యడాలు, తినిపించడాలు. ఇట్లా వాడు ఆ కలర్ కలర్ దోశలు, కలర్ కలర్ ఇడ్లీలు ఇవన్నీ చూసి ఇట్లే తినేవాడు. రైస్ మాత్రం అస్సలు తినేవాడు కాదు. రైస్ తినాలంటే టీవీ పెట్టాల్సిందే. ఆ రైస్ అంతా తినేవాడు. కాకపోతే రైసే తినాలని ఏం లేదు కదా, మనకు మెయిన్ టార్గెట్ ప్రోటీన్ పోవాలి, వెజిటేబుల్స్ పోవాలి, ఫ్రూట్స్ తినాలి. అట్లే ఈ దోశ ఇడ్లీ తిన్నా సరిపోద్ది రైస్ బదులు. ఇట్లా సెకండ్ వీక్ అంతా ఫాలో అయినాము. థర్డ్ వీక్ కల్లా ఇంకా టీవీ లేకపోయినా కూడా వీనికి ఇంట్రెస్ట్ ఉండే ఫుడ్ ఇట్లా మార్నింగ్ దోశలు ఇడ్లీలు కలర్ఫుల్వి, ఆఫ్టర్నూన్ వచ్చేలోపు కిచిడీ లాగా చేసి ఇట్లా బాల్స్ లాగా ఇట్లా రౌండ్ షేప్లో ఇట్లా మొత్తం అన్నాన్నే కొంచెం మెత్తగా ఉండి ఇట్లా కలిపేసినామంటే అన్నీ ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేయొచ్చు కదా, అట్లా చేసేదాన్ని. ఇంకా డిన్నర్కి వచ్చేలోపు ఇంకా సేమ్ దోశ ఇడ్లీ కానీ చపాతీస్ కానీ ఇట్లా అలవాటు చేసి హెల్దీ స్నాక్స్ అలవాటు చేసుకుంటా ఇట్లే ఇంకా కంటిన్యూ అయ్యాను అనమాట. ఇంకా యాక్టివిటీస్ అనేటివి సేమ్ అండి, మీ పిల్లలు దేంట్లో ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ చేయాలి. వీడికైతే కొత్త టాయ్స్ తెచ్చిన, బుక్స్ చదవడం నేర్పించిన, బుక్స్ బాగా చదివేవాడు, కథలు ఉంటాయి కదా స్టోరీస్, ఆ స్టోరీస్ చెప్పేదాన్ని, నేను ఎగిరేదాన్ని, దూకేదాన్ని, ఇంకొక బొమ్మలాగా నేను కూడా వాని ముందు ఇంకా అన్నీ చేసేదాన్ని. వాడు అట్లా అట్లా బాగా నాకు మచ్చిక అయిపోయి నేను ఏం చెప్తే అది వినడాలు, నేనేం చెప్తే అది చేయడాలు, నాతో పాటు వంట రూమ్ లేకొచ్చి ఎగ్ ఆమ్లెట్ వేయడాలు, ఏదన్నా ఫుడ్ చేస్తానంటే నాతో పాటు ఏం చేస్తానా అని గమనియడాలు, బాగా ఇంట్రెస్ట్ వచ్చేసి వాడు తినడము ఇంకా అలవాటు చేసుకున్నాడు. థర్డ్ వీక్ కంప్లీట్ అయ్యేలోపు అలవాటు అయింది. కాకపోతే ప్రాబ్లం ఏడొచ్చిందంటే ఎప్పుడన్నా బయటికి తీసుకుపోయినాం అనుకో, ఎవరన్నా పిల్లోళ్ళు స్క్రీన్ టైం చూచానారనుకో అప్పుడు చూడాలని ఏడ్చేవాడు. ఇప్పటికి కూడా ఎవరన్నా బొమ్మలు చూచా బయట తింటానారనుకో అప్పుడు కావాలంటాడు, కానీ ఏదో ఒక స్టోరీ చెప్పినామంటే మళ్ళీ డైవర్ట్ అయిపోతాడు. ఇంకా రెస్టారెంట్ పోయినా కూడా మనకి ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ చేయడము, ఏదన్నా కథలు చెప్తా స్టోరీలు చెప్తా అట్లా అట్లా ఆ ఫుడ్ మీద ఇంట్రెస్ట్ పెడితే ఇప్పుడు రెస్టారెంట్కి వచ్చినా కూడా మాతో పాటు కూర్చొని శుభ్రంగా మేము తినిపిస్తే తింటాడనమాట. ఇట్లా అండి, ఏముండదు ఈడ. ఏం చెప్పినావక్క ఏముంది దీంట్లో అంటారేమో, మీరు ట్రై చేసి చూడండి. బెస్ట్ మెథడ్ ఇదే, ఇంకా ఏముండదు దానికి. వాళ్ళు ఫస్ట్ పది రోజులు చాలా కష్టం ఉంటుంది, బాగా ఏడుస్తారు, కష్టం ఉంటుంది. వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో ఇంట్లో ఎవరు టీవీ చూడకోకుండా చూసుకోండి. దాని తర్వాత ఫుడ్ అనేది ఇంట్రెస్ట్గా చెయ్యండి. ఇప్పుడు దోశలు వేసినా కూడా షేప్లలో వేయడము, కలర్ కలర్ దోశలు వేయడము. ఇప్పుడు బీట్రూట్ కలిపితే ఒక కలర్ వచ్చింది, క్యారెట్ కలిపితే ఒక కలర్ వచ్చింది, స్పినాచ్ కలిపితే ఒక కలర్ వచ్చింది కదా. అట్లా దోశ ఇడ్లీలు కలర్ఫుల్గా చేయడము. కిచిడీలు కిచిడీలు చాలా టేస్టీగా ఉంటాయి, నెయ్యి వేసి కొంచెం ఇవి వేసి చేయడాలు. ఇప్పుడు చికెన్ అట్లా తిన్నాడు అనుకో, ఒకవేళ పెద్ద పిల్లోళ్ళు అనుకో, ఆమ్లెట్ కానీ చికెన్ కానీ ఇవన్నీ జస్ట్ వాళ్ళే పిక్ చేసుకొని తినగలరు కదా. అట్లాంటి ఫుడ్ అనమాట. ఏదో ఒకటి ఫుడ్ అయితే పోవడమే టార్గెట్ పిల్లోళ్ళకి. అట్లా వాడు మానుకున్నాడండి. రెండున్నర నెలల కల్లా అసలు టీవీ అంటే అసలు టీవీ ఉన్నా తింటాడు, లేకున్నా తింటాడు, అసలు ఆ టీవీ పెట్టు అనే మాటే రాకోకుండా పోయిందనమాట. కాకపోతే ఇప్పుడు కూడా స్క్రీన్ టైము హండ్రెడ్ పర్సెంట్ లేకోకుండా ఉంటాడు. వానికి యాక్టివిటీస్ అన్నీ మంచిగా అలవాటైపోయినాయి నాతో. ఈ ప్రాబ్లం ఏడొచ్చదంటే బయటికి పోయినప్పుడు ఏరన్నా పిల్లోళ్ళు వింటూ ఉంటారు రైమ్స్, పిల్లోళ్ళు ఈజీగా అట్రాక్ట్ అయిపోతారు కదా, అప్పుడు కావాలని ఏడుచాడు. అందుకోసమే పర్ డేకి అసలు స్క్రీన్ టైం లేకోకుండా అయితే ఏముండదు. ఇస్తాను, తినేటప్పుడు అయితే అస్సలు ఇయ్యను. ఎట్లా ఇస్తానంటే తినే ముందు కానీ తిన్న తర్వాత కానీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ అట్లా ఇస్తా. ఆ హాఫ్ అన్ అవర్ కూడా నేను పని చేసుకుంటా వాడిని అడుగుతా ఉంటాను అనమాట. కిచెన్ ఆడే ఉంటుంది, ఈడ టీవీ చూస్తుంటాడు కాబట్టి వాడు, నేను అడుగుతా ఉంటా ఆడ ఏం జరుగుతుంది నాన్న, అది ఏంది, ఏం స్టోరీ, ఏం చెప్తాండ్రు వాళ్ళు, ఇట్లా ఎంగేజ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే కంప్లీట్ వేరే వరల్డ్లో దాంట్లోకే ఇన్వాల్వ్ అయిపోయి అన్కాన్షియస్గా టీవీకే అడిక్ట్ కాకోకుండా పక్కన నేనేం చెప్తానో నా మాటలు కూడా వినేటట్టుగా నేను అడుగుతూ ఉంటా. ఆడ నుంచి పని చేసుకుంటా, ఏం చూస్తానో, ఏం చెప్తాన్రు వాళ్ళు, యాడికి పోతాన్రే వాళ్ళు, ఏంది తింటాన్రే, ఇట్లా నేను క్వశ్చన్ చేస్తా ఉంటే వాడు నాకు ఆన్సర్ చెప్తా ఉంటాడు పక్కకి. సో అట్లా డీప్గా దాంట్లో ఇన్వాల్వ్ కాకోకుండా ఇట్లా డైవర్ట్ చేసినామన్నమాట. ఇప్పుడున్న సమాజంలో ఇప్పుడు మనమే ఫోన్లు ఇంతగా వాడుతున్నాము, హండ్రెడ్ పర్సెంట్ అవాయిడ్ చేయడం అయితే కొంచెం కష్టమే. కాకపోతే మరీ టూ మచ్ లేకోకుండా అవాయిడ్ అయితే చేయగలము యాక్టివిటీసు ఇవన్నీ చేసి. అంతే అండి, ఏం పెద్ద భ్రమిద్య లేదు, నేనేం మంత్రాలు వేయలేదు, తంత్రాలు వేయలేదు, ఏమీ చేయలేదు. జస్ట్ ఒక పది రోజులు వాడు ఎంత ఏడ్చి గీ పెట్టినా కూడా టీవీ అయితే పెట్టలేదు. సో అట్లా అనమాట. మీరే కాదు మీ ఇంట్లో అందరికీ చెప్పండి ఇట్లా చెయ్యండి అని. జస్ట్ ఒక పది రోజులు కష్టపడినారంటే మళ్ళీ ఈజీ అయిపోద్ది, కొంచెం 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 దారిలేకొచ్చారు. కుకింగ్ చేసేటప్పుడు మీకు కనుక టైం ఉండి పిల్లలకి మీ కిచెన్లో సేఫ్ ప్లేస్, మళ్ళీ అంటే పొయ్యిల దగ్గర అట్లా ఇట్లా కూర్చోబెట్టుకోకుండా ఒక సేఫ్ ప్లేస్లో ఒక చైర్లో కూర్చోబెట్టి అట్లా కూర్చోబెట్టి వాళ్ళకు కూడా కొంచెం యాక్టివిటీస్, ఇప్పుడు బీన్స్ ఒలిసేటప్పుడు ఇవ్వడం కానీ క్యారెట్ కానీ అట్లా ఏమన్నా ఇస్తూ ఉన్నారంటే ఆ ఫుడ్ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చదనమాట. నువ్వు కూడా చేయి నాన్న, ఒక కర్రీ చెయ్యి, అది చెయ్యి అని చిన్న బౌల్ ఇచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు మిక్స్ చేసి ఆ స్కిల్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. ఏం చేస్తా ఉన్నారో చూసినారనుకో వాళ్ళకి తినాలనే ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. అట్లే colour colour food, routine food పెడితే పిల్లలకి బోర్ కొడుతుంది. కొత్త కొత్తగా హెల్తీగా కొత్త కొత్త రెసిపీలు చేసి పెడతా ఉన్నారంటే పిల్లలు ఈజీగా తింటారండి. హెల్తీగా టేస్టీగా పిల్లలకి చాలా రెసిపీస్ ఉన్నాయి, చెయ్యొచ్చు. నేను కూడా అప్పుడు ఏమున్నాయి అబ్బా పెడితే పప్పన్నం లేకుంటే రసమన్నం పెరుగన్నం ఇట్లే పెట్టేదాన్ని, దాన్ని ఫ్రూట్స్ ఇవన్నీ వేసి ఒక టైంలో ఇట్లే పెట్టేదాన్ని. దాని తర్వాత నేను ఇంకా నేర్చుకున్నాను అనమాట అన్నీ ఇట్లా యూట్యూబ్లో చూసి ఆన్లైన్లో చూసి నాకు నేనుగా సొంతగా ప్రయోగాలు చేసి వానికి ఇప్పుడు ఎన్ని రకాల ఫుడ్ వాడికి బోర్ కొట్టింది అంటే కొత్త కొత్తగా చేయడానికి ట్రై చేస్తా. ఇది కూడా ఒకదానికి హెల్ప్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే పిల్లల్ని పరిగెత్తించి పరిగెత్తించి తిన్నామంటే వాళ్ళకంత కాన్షియస్ ఉండదన్నమాట ఫుడ్ మీద. సో మీరు ఒక ఈటింగ్ చైర్ కానీ ఇట్లా ఉంటాయి కదా, అది హెల్ప్ అవుతుంది. ఇప్పుడైతే సుహర్ష్ జస్ట్ టేబుల్ మీద చైర్ వేసి కూర్చోబెట్టినానంటే తింటాడు, ఒక్కొక్కసారి ఆడుకుంటా కూడా తింటాడు. కాకపోతే ఆడుకుంటా తినేదైతే నేను ఎంకరేజ్ చేయను, ఆల్వేస్ కూర్చోనానా కూర్చొని తిననే చెప్తా, అదే అలవాటు కావాలి. ఇంకా కొంచెం పెద్ద అయ్యేలోపు కంప్లీట్గా మారతాడు. ఇప్పుడు మరీ చిన్నపిల్లలు అనుకోండి అట్లా చైర్ మీద కూర్చోలేరు కదా. ఇప్పుడు ఈటింగ్ చైర్లు మార్కెట్లో చాలా ఉన్నాయి, ఇట్లా వాళ్ళకి ఒక టేబుల్ లాగా వచ్చి ఈటింగ్ చైర్ ఉంటుంది కదా, అట్లా ఈటింగ్ చైర్ పెట్టి దాంట్లో ఫుడ్ పెట్టినారనుకో వాళ్ళు ఒకే ప్లేస్లో కూర్చొని ఆ ఫుడ్ని టచ్ చేసి ఆ ఫీల్ అయినారంటే ఆ తినాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. వాళ్ళ చేతులతో వాళ్ళు టచ్ చేసి దాన్ని ఫీల్ అయ్యేలాగా చెయ్యండి. కాబట్టి ఈటింగ్ చైర్ తీసుకున్నారంటే అది కూడా బెస్టే నన్ను అడిగితే కనుక. సో ఇట్లా ట్రై చేయండి అండి, అంతే, ఇంకా ఏముండదు. జస్ట్ ఫస్ట్ ఒక పది రోజులు మనం ప్యాంపర్ చేయకూడదు. టీవీ చూస్ టీవీ చూస్తూ ఫుడ్ పెట్టడాన్ని ఎంకరేజ్ చేయొద్దు. వాళ్ళు చూ తినకపోయినా పర్లేదు మాకు టీవీ పెట్టము అని వాళ్ళకి అర్థమైందంటే కనుక ఓకే నేను నాకు ఆకలేస్తుంది నేనే తినాలి వీళ్ళు ఇంకా పెట్టరు అని వాళ్ళకి అర్థమైందంటే వాళ్ళే తింటారు. ఇప్పుడు సుహర్ష్కి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి, almost three and half years ఇప్పుడు సుహర్ష్కి.
ఇప్పుడు ఏంటంటే సుహర్ష్కై సుహర్షే తింటాడు. కొన్ని ఫుడ్లు బోర్ కొట్టే ఫుడ్లు అయితే తినడు. ఏంటన్నా రైస్ ఐటమ్స్ ఒక్కొక్కసారి ఏంటంటే ఏమన్నా హెవీ స్నాక్స్ తిన్నాడంటే అవి తినడు. అప్పుడు నేను ఏదో ఒకటి స్టోరీ చెప్తా, ఈ ఫుడ్ ఏంది, ఆ ఫుడ్ ఏంది, ఆ ఫుడ్లో ఏముండయి, ఆ ఫుడ్ గురించి చెప్తా, తినిపించడానికే ట్రై చేస్తా. వాడు నేనేమన్నా చెప్తే వినడానికి ట్రై చేస్తారు. ఫస్ట్ పిల్లల్ని ఇట్లా మచ్చిక చేసుకోవాలి. ఎక్కువ మనతోనే పెట్టుకొని ఎక్కువ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నామంటే వాళ్ళు ఖచ్చితంగా మనకు అలవాటు పన్నాడంటే మిగతా వాటికి అంత ఎక్కువ ఉండరు. కాకపోతే బాగా చిరాకు తెప్పిస్తూ ఉంటారు. పిల్లలు ఏమంత కూల్గా ఉంటారు అని నేను చెప్పను. అల్లరి పనులు చేస్తూ ఉంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. అన్నిటినీ మనమే ఓపికగా భరించాలి అంతే. అట్లని మరీ టూ మచ్ వాళ్ళకి డేంజర్ కానీ ప్రాబ్లం కానీ అయ్యే అయ్యేటి కానీ అట్లాంటివి అయితే ఎంకరేజ్ చేయను. అప్పుడైతే టైం అవుట్ ఇచ్చా వాడికి. అండ్ వానికి టైం అవుట్ కూడా నేర్పించినాను అనమాట. త్రీ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి టైం అవుట్ అనేది ఒకటి ఉంటుంది. టైం అవుట్ అంటే వాళ్ళు ఏయన్నా ఇప్పుడు ఫుడ్ త్రో చేసేది అస్సలు యాక్సెప్ట్ చేయను. ఫుడ్ కనుక త్రో చేసినాడంటే టైం అవుట్ ఇచ్చా. ఏయన్నా ఇసిరిసిరి కొట్టడాలు, ఎక్కువ స్క్రీమ్ చేయడాలు, అల్లరి చేసినాడంటే టైం అవుట్ తీసుకో. వాడు ఎంత ఏడ్చి గీ పెట్టినా టైం అవుట్ అనేది ఇచ్చాను అనమాట. సో ఆ టైం అవుట్ అనేది భయం, కొట్టే దెబ్బ కంటే టైం అవుట్ బాగా వర్క్ అవుతుంది. సుహర్షన్ అయితే నేను అసలు వెరీ రేరు అట్లా చిన్నగా అట్లా అనడము, దెబ్బలు అస్సలు పడవు అనమాట. టైం అవుట్కే వాడు వింటాడు. టైం అవుట్ అంటేనే ఏదో పెద్దగా కొట్టినట్టు ఫీల్ అయిపోయి ఏడుస్తాడు. సో టైం అవుట్ అలవాటు చేయండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్ వచ్చినప్పటి నుంచి టైం అవుట్ అనేది ఒకటి ఉంటుంది. అది కనుక మీరు ప్రాక్టీస్ చేసినారంటే పిల్లలు మనం చెప్పేది బాగా వింటారు. అట్లే ఏమైనా బ్యాడ్ థింగ్స్ చేసినప్పుడు వాళ్ళకి గుర్తుండిపోద్ది అనమాట. ఓకే, ఇది మంచి పని కాదు, ఇది యాక్సెప్ట్ చెయ్యరు మన పేరెంట్స్ అనేసి అలవాటు అవుతుంది. టైం అవుట్ బాగా పనిచేస్తుంది. టైం అవుట్ ఒకటి ప్రాక్టీస్ చేయండి పిల్లలతో. టైం అవుట్ అంటే ఏం లేదు, ఒకవేళ వాళ్ళు ఏమన్నా పనులు చేసినారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్డే పడేసినారు, లేదంటే నోట్లో నుంచి మూసేసినారనుకో, one and two and half ఇయర్స్కే మనం చెప్పే మాటలన్నీ అర్థమవుతుంటాయి కాబట్టి వాళ్ళని ఆ ప్లేస్లో నుంచి తీసుకుపోయి ఒక గోడకి కానీ ఒక మూలను కానీ కూర్చోబెట్టాలి. అట్లే వాళ్ళ నా నుంచి లేయనీయకూడదు. కనీసం ఐదు నిమిషాలన్నా టైం అవుట్, నువ్వు ఇప్పుడు తప్పు పని చేసినావు కాబట్టి నువ్వు టైం అవుట్ తీసుకోవాల్సిందే అనేసి ఆడ కూర్చోబెట్టాలి. ఏడుస్తారు, ఉండరు, అయినా కూడా వాళ్ళు ఆ టైం అవుట్ చేసేంత వరకు రోజు ప్రాక్టీస్ చేస్తామంటే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకే, నేను ఏదన్నా తప్పు చేస్తే నాకు పనిష్మెంట్ ఉంటుంది, ఇది తప్పు పని, ఇది చెయ్యకూడదు అని తెలుసుకుంటారు. సుహర్ష్ అయితే బాగా ఇంప్రూవ్ అయినాడు. వాడు ఏదన్నా ఇప్పటికీ కూడా వాడు ఏదన్నా అల్లరి పనులు చేసినాడంటే వాడికి టైం అవుట్ ఇచ్చా. జస్ట్ ఒక పది నిమిషాలు, జస్ట్ ఒక ఐదు నిమిషాలు గోడకు నిల్చో, నీకు టైం అవుట్ అంటే వాడు ఏడుచ్చా కూర్చుంటాడు. నో మామీ నేను చెయ్యనుగా, నాకు టైం అవుట్ వద్దు అంటాడు. కొట్టేదానికంటే ఇట్లా మంచిగా పనిచేస్తుంది. అది ఒకటి అలవాటు చేయండి పిల్లలకి.
అంతే అండి, ఇంకా ఏం లేదు. ఒకవేళ మీరు అనుకోవచ్చు ఏం టిప్స్ అని, నేనైతే ఏ ఫాలో అయినా అండి, నాకైతే ఏ వర్క్ అయినాయి, నాకు వర్క్ అయినటే చెప్తానా నేను, ఇంకా లేనిపోనేటి మ్యా కొత్త కొత్తవి తీసుకొచ్చి చెప్పలేను కదా. నేనైతే ఏది ఫాలో అయినానో అది మాత్రమే మీతో షేర్ చేసుకున్నా. ఈ టిప్స్ మీకు యూజ్ అవుతాయో అవ్వవో నాకైతే తెలియదు, ఎందుకంటే పిల్లోడు టు పిల్లోడు డిఫరెంట్ ఉంటాడు. కాకపోతే మీ పిల్లాన్ని మీరే అనలైజ్ చేయగలరు కదా, ఒక అమ్మగా మీకే తెలుసు వాడికి ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంది, ఏ బాగా ఆడుకుంటాడు, ఏ బాగా తింటాడు, అవన్నీ మీకే తెలుసు కాబట్టి సో దాన్ని బట్టి ఒక రెఫరెన్స్ లాగా తీసుకొని మీ పిల్లోళ్ళకి ట్రై చేయండి, ఖచ్చితంగా మారుతారు. సుహర్ష్కి అయితే చాలా డెవలప్మెంట్ ఉంది. నేను చెప్పినాను కదా, ఒక ఎయిట్ నైన్ మంత్స్ డెడికేషన్తో సుహర్ష్ని మొత్తం వాడితోనే టైం ఎక్కువ స్పెండ్ చేసి మొత్తం అన్నీ వదిలేసి వాడితోనే ఉన్నా. Now he's okay అనమాట. ఇప్పుడు వాని కొద్దీ వాడు పక్కన ఆడుకుంటున్నాడు, నేను ఇక్కడ వీడియో షూట్ చేస్తానా. ప్రతిసారి అలాగే ఏం ఉండరు పిల్లలు, అల్లరి అవన్నీ చెప్పినాను కదా, కామనే ఉంటాయి. ఇంకా అన్నీ మార్చుకుంటా పోవడమే. ఇంకా వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళు అల్లరి చేయకపోతే మనం చేస్తామా, చేయలేం కదా. వాళ్ళ అల్లరిని కూడా ఎంజాయ్ చేయొచ్చు. అట్లే వాళ్ళు ఏమన్నా పెద్ద మిస్టేక్ చేస్తే ఎంకరేజ్ చేయకోకుండా సరైన దారిలో పెట్టుకుంటా వెళ్ళడమే. ఏదో సామెతే ఉంది కదండి, పిల్లల్ని కంటాం కానీ పిల్లల తలరాతలు కనలేము, పిల్లల బుద్ధులు కనలేమంటాం కదా. సో అదే అనమాట. ఇప్పుడు పిల్లల వరకు మన బాధ్యత మనం ఎంతవరకు చేయాలనో అంతవరకు చేస్తాము. కొంతమంది పిల్లలు అస్సలు వినకుండా మొండిగా అట్లా ఉన్నప్పుడు మనం ఏం చేయలేం కదా. మన సాయశక్తులా మనం ప్రయత్నించాలి, వాళ్ళు మారుతారు ఏదో ఒక రోజుకి. అట్లని పెద్ద అయిన తర్వాత కూడా కంప్లీట్గా మారిపోవచ్చు. చిన్నప్పుడు బుద్ధిమంతులుగా ఉండేవాళ్ళు పెద్దయినాక మారిపోవచ్చు. సో దానికి కూడా మనం బాధ్యులం కాదు కదా, మన బాధ్యత ప్రకారం మనం చేయాల్సింది చేస్తే ఇంకా ఆ పక్క వాళ్ళ ఇష్టము. అది నేను చెప్పాలనుకునేది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతకంటే ఇంకా ఏం చెప్పలేను, నేను చేసింది అదే సిమ్. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంతటితో ఉంటాను, బాయ్.